మత్తయి సువార్త 21:18-19. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టు చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. గనుక దానిని చూసి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రేమించే దేవుడు కదా. అంజూరపు చెట్టును చూసి ఎందుకు అంత కోపపడ్డాడు? ఒకసారి ఆలోచించండి. ఈ అంజూరపు చెట్టు చేసిన అంత ఘోరమైన తప్పేంటి? ఉదయం అయింది. యేసుక్రీస్తు వారు ఆ మార్గం వెళ్తున్నాడు. ఆ చెట్టు వైపు చూశాడు. కాయలు ఉంటాయేమో అనుకున్నాడు. అంటే ఆకలిగా ఉంది ఆయనకి, కాయలు ఉంటాయేమో అనుకున్నాడు. కానీ కాయలు కనపడలేదు. కానీ కాయలు కనబడలేదు, కానీ దానికి ఆకులు ఎక్కువ కనపడ్డాయి. అది చాలా ప్రాముఖ్యమైంది. అంటే నేను ఫలిస్తున్నాను అనే విధంగా కనపడుతుంది, కానీ నిజంగా దానికి ఫలాలు లేవు. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా బయటికి నేను చాలా భక్తిపరుడిలాగా కనపరుచుకుంటున్నారు, కానీ నిజంగా ఫలాలు లేవు. నిజంగా పరిశుద్ధమైన నీతి కలిగిన జీవితం లేదు. వారంటే మరి దేవునికి అయిష్టంగానే ఉంటుంది. ఎందుకంటే దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి దేవుడు వారి విషయంలో ఇలా మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడైనా యేసుక్రీస్తే నిన్ను ప్రేమించే దేవుడు, యేసుక్రీస్తే నీ పరిస్థితులను మార్చి నిన్ను ఉన్నతమైన నిత్య జీవానికి వారసుడిగా చేయగలిగిన దేవుడని నమ్మి ఈ నటన జీవితాన్ని మానివేసి ఉన్నతమైన జీవితం జీవిస్తావా? అలాంటి వాటి వల్ల భూమి వ్యర్థమైపోతుంది, దాన్ని తీసివేయి అంటున్నాడు దేవుడు. కానీ యేసుక్రీస్తు వారైతే ఇంకొక సంవత్సరం అవకాశం ఇవ్వు అంటున్నాడు. మరి అవకాశం తీసుకుని నీ జీవితాన్ని మార్చుకుంటావా? మార్చుకుంటావని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.